గత అసెంబ్లీ ఎన్నికల తర్వాత తమను పట్టించుకునే నాదులే లేడని తిరువూరు ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్డీఏ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు తిరువూరులోని సుందరయ్య కాలనీలో ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా స్థానికులు తమ సమస్యలు చెప్పుకున్నారు. కాలనీలో డ్రైనేజీ లేక వర్షాకాలంలో కాలనీ అంతా జలమయమవుతుందన్నారు. తమ కష్టాలు పట్టించుకునే వారే లేరని ఆవేదన చెందారు. గత టీడీపీ హయాంలో చేసిన అభివృద్ధే తప్ప ఈ ఐదేళ్లలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని స్థానిక ప్రజలు పేర్కొన్నారు. తనకు అవకాశం కల్పించి గెలిపిస్తే అన్ని రంగాల్లో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని కొలికపూడి ప్రజలకు హామీనిచ్చారు. ప్రచారంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
వచ్చారు మీరు, నన్ను ఏమైనా అడుగుతారేమో, అమ్మాయి ఏమైనా సమస్యలు ఉన్నాయి అడుగుతారేమో అనుకున్నా, కానీ ఇది ఇచ్చి వెళ్ళిపోయారు పాపం. ఇంకా ఇది ఇచ్చి కానీ మమ్మల్ని అడిగిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు అసలుకి. మా మొఖాలు కూడా చూసిన వాళ్ళు లేరు. వస్తారు, ఒకటి వేయించుకుంటారు, వెళ్ళిపోతారు అంతవరకు.
ఈ రోడ్డు వేసింది తెలుగుదేశం వాళ్ళే కదమ్మా.
అవును అవును,
ఇప్పుడు అప్పుడు తెలుగుదేశం పార్టీ కంటిన్యూ అయి ఉంటే పనులన్నీ పూర్తయి ఉండేవి.
అయ్యో
ఈ మహేష్ గారు వీళ్ళందరూ కలిసి చేశారు.
అది
గ్రావెల్ పోసి అట్లే ఉంది. మాకు వర్షం వస్తే బయటకు అడుగు పెట్టేదే లేదు అక్క, అసలు తడి పెట్టేదే లేదు.
గ్రావెల్ పోస్తున్నాను. ఇది ఇది కాలువ కట్టకేసిన తర్వాత
అసలు రాళ్ళు కుచ్చుకోవటం ఏంటి, నీళ్ళు ఏంటి, అంతా
కాలువ కట్ట
ఇంకోటి అమ్మా, ఇంకోటి ఇంకోటి
ప్రాబ్లం మాకు. అసలు పెద్ద ప్రాబ్లం.
తెలుగుదేశం అన్న మాధవ్, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉండి కూడా వీళ్ళు గొడవ చేశారు ఈ రోడ్డు కోసం. వీళ్ళు అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఎప్పుడు గొడవ చేయరు, కానీ వీళ్ళు గొడవ చేస్తే జన్మభూమిలో భాగంగా చంద్రబాబు నాయుడు దృష్టికి వెళ్ళిద్దని వీళ్ళు గొడవ చేసి ఈ రోడ్లు వేయించారమ్మా.
ఆ రోజు కూడా ప్రతిపక్షంలో ఉన్నాను కౌన్సిలర్.
ఇప్పుడు డ్రైనేజీ, నీళ్లు, పెండింగ్ రోడ్లు నేను వేపిస్తానమ్మా. మీ పేరమ్మా? ఓకే అమ్మా.
ఆ రోజు ఈ రెండు ఆ రోజు.
ఈ రోడ్డు ఎవరు వచ్చినా ఇట్లా అడిగేవాళ్ళు లేకే ఇష్టం వచ్చి.